ఇప్పుడు revanth రెడ్డి వచ్చినాక మిమ్మల్ని వెళ్ళలేదా మీరు?
ఏ అసలు పిలవలేదు. నేను ఎన్ని ఎన్ని వీడియోలలో మొత్తుకున్నా, revanth అన్న దయచేసి ఇరవై మంది కమిటీని వేయండి, కళాకారుల కమిటీని వేయండి, దయచేసి నీకు చెప్తున్నా అన్న కమిటీని వేయండి, ఒక ఒక కళాకారుల నుంచి ఒక ఇరవై మందిని కమిటీని వేయండి, ఒక మన నిరుద్యోగుల నుంచి ఒక ఇరవై మందిని కమిటీ వేయండి, ఒక విద్యార్థుల నుంచి ఒక ఇరవై మందిని కమిటీ వేయండి, ఒక ఉద్యోగస్తుల నుంచి ఒక ఇరవై మందిని కమిటీ వేయండి, ఒక ఉద్యోగ సంఘాల నేతలతో ఒక ఇరవై మందిని కమిటీ వేయండి. మరీ మరీ ఐదు నెలల నుంచి మొత్తుకుంటున్నా నేను. కనీసం ఇప్పటిదాకా మాకు అపాయింట్మెంట్ లేదు, పిలుపు లేదు.
మీరు మీరు
ఇంత దారుణమా?
మీరు
కేసీఆర్ చేసినట్లే revanth రెడ్డి చేస్తే రేపు మేము ఏంది మళ్ళా ఉద్యమం చేసుకుంటే ఐదు ఐదేళ్ళు మళ్ళా ఉద్యమం చేసి ఈయనను దించడానికి కోసం మేము ప్రయత్నం చేయాలన్నా? మా కళలు ఏం కావాలా? మా జీవితాలు ఏం కావాలా? మేము అసలు నమ్ కళను నమ్ముకొని ఇలా బతుకుతూ ఉంటే ఇలా అప్పులు కట్టుకోలేక దొంగతనాలు తిరిగేటటువంటి పరిస్థితులు మేము మీరు తీసుకొచ్చి పెడితే మేము ఓన్లీ కళను నమ్ముకొని బతుకుతున్నాం కదా. మా కళను మీరు పక్కకు పెట్టి అసలు ఉద్యమంలో ఉన్నోడెవడో తెలు తెలియదు, ఉద్యమంలో పనిచేసినోడెవడో తెలియదు. ఒక కోదండరామ్ సార్కు అప్పచెప్పో లేకుంటే పిఎల్ విశ్వేశ్వరరావు సార్కు అప్పచెప్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది ఉద్యమంలో ఉన్న వాళ్ళు? ఒక్కసారి ఆలోచించురు మాస్టర్, ఒక్కసారి విలువలేదు మాస్టరు.
ఇప్పుడు మిమ్మల్ని ఒక్కసారి అప్రోచ్ కాలే
నేనేమన్నా వేం నరేందర్ రెడ్డి గారిని కలిస్తే ఖచ్చితంగా కళా దాంట్లో ఏదన్నా అకామిడేట్ చేద్దామంటే నా కోరిక పాడైంది, ఒక పాడ ఒక ఐదు వందల మంది కళాకారుల కన్నా ఉద్యోగాలు ఇప్పియాలా, వాళ్ళేమో ఏది ఐదు వందల మందికి కొత్త వాళ్ళకి ఇచ్చేసి కేసీఆర్ అనేటోడు ఇవాళ మొత్తం సర్వనాశనం చేసిండు కళాలోకాన్ని. ఇక నువ్వు ఇవాళ కూడా ఇళ్ళ ఇళ్ళ ద్వారా కూడా మళ్ళీ ఇంకొక ప్రాబ్లం రావద్దు, ఒక ఐదు వందల మంది కళాకారులకు ఇప్పిద్దామన్న ఆలోచనతో నేను వాళ్ళ దగ్గర తిరుగుతున్నా. నేనేదో నాకు ఆశపడి కాదు, నాకు ఏదో సాంస్కృతిక సారథి రావాలనేటటువంటి ఆశ నాకు లేదు. నా గోల్ వేరు, నేను హీరో కావాలని నాకు కళలు ఉన్నాయి, ఆ కళలకు నేను సాకారం చేసుకోవడానికి పోతున్నా.
కాదు మీరు ఇప్పుడు కాదన్నా
అందెశ్రీ అనే ఒక ఇంత ఒక సాహిత్యకారుడు ఒక సాహిత్యంలో అద్భుతమైనటువంటి అద్భుతాలు చూసిండు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు సూడు, మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని పాట రాసినావు. మరి నేను నూటికో కోటికో ఒక్క ఒక్కడు నువ్వు ఉన్నావనుకొని మేము మీ వెనక తిరిగితే నువ్వే మాయమైపోయి నీ మీద నువ్వే పాట రాసుకున్నట్లు చేస్తే ఎట్లా? కనీసం ఒక్క మాట revanth రెడ్డి గారికి చెప్పినావా నువ్వు? అన్నా చాలా పిల్లగాళ్ళు అందేరుగా ఘోరంగా పరిస్థితులు ఉన్నారు, వాళ్ళని కూడా పిలుచుకో అన్నా, ఇమీడియట్లీ పిలుచుకో. ఇన్ని రోజులు ఎంతో బాలకృష్ణ గారు కలుస్తున్నారు, చిరంజీవి గారు కలుస్తున్నారు, అందరు కలుస్తున్నారు, విష్ణుకిషోర్ని కలవడానికి ఏమున్నది revanth అన్నకు?
ఏం కష్టం చేసిన, ఏం నష్టం చేసినా వాళ్ళకు వాళ్ళు రావడానికి రే మనము నిరంతరంగా కొట్లాడినాం.
మీరు చాలా కేసీఆర్ మీద
రెండు వేల ఆనవాళ్ళు ఇదే అద్దంకి దయాకర్ అన్న నా మీద డిబేటు ప్రతి టీవీలో డిబేట్లో కూర్చున్నాడు.
మీరు మీ అవును, మరి ఇప్పుడు దయాకర్ అని అంటారు, మీరు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు దయాకర్ అన్న ఏమంటాడు మరి?
అదే వాళ్ళకి కనిపిస్తలేం కదా, వాళ్ళకి కనిపిస్తలేము, వాళ్ళకి ఎక్కడ కనిపిస్తున్నాము? అద్దంకి దయాకర్ అన్న ఒకరోజు గాంధీ భవన్ నేను పోతే, కలవటానికి పోతే నాకు మేడ్చలు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి అన్న రమ్మంటే పోయితే నేను సీఎంను కల్పిస్తే అప్పుడు ఏది రాకున్న ముందు నేను పోయినా, పోయితే వీళ్ళని పలకరిస్తే కూడా పలుకుతలేరు. నాకు బాధ.
చూడలేదేమో
చూసిర్రు, నేను నమస్తే అన్నా నమస్తే కూడా పెట్టేసి వెళ్ళిపోతూనే ఉన్నారు. గంత దారుణంగా ఉంటుందా మనిషి? అంత పరిచయాలుండి ఎందుకు ఇంత అది మనిషి మీద?
కాదు.
నేను ఏం చేసిన వాళ్ళకు?
తెలంగాణ ఉద్యమ ఉద్యమంలో
పాటలు చేయడమే నేను చేసిన పొరపాట, పాటలు వాడడమే నేను చేసిన అదా, ఉర్రితలు వచ్చిన పాటలు చేసిన
ఉద్యమాన్ని ఉర్రూతలూగించారు. ఇప్పుడు కేసీఆర్ని ఓడగొట్టడంలో మన ఛానల్లో కానీ మిగతా ఛానల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ ఏకిపారేసారు పాటలతోని మాటలతోని.
మరి మరి మామూలు కాదు కదా.
ఇప్పుడు ఏపూరి సోమన్న లాంటి బీఆర్ఎస్కి పోయినా మీరు ఇంకా ఆయన మీరు పోలే.
ఇప్పుడు ఇప్పుడు ఏ పురుషోమన్న నిన్న మాట్లాడుతున్నాడు ఒక టీవీలో, ఏ పురుషోమన్న ఇళ్ళకెళ్ళి అండ్ల జంప్ అవుతున్నాడు, అళ్ళకెళ్ళి ఇళ్ళ జంప్ అవుతున్నాడు, ఆయన వచ్చి మళ్ళీ కాంగ్రెస్లో క కలుస్తున్నాడు, కలిస్తే కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు మీరు. అంటే వాళ్ళ మాటలు యాక్సెప్ట్ చేస్తారు. నిన్నకి మన మానవతరాయన్న అంటున్నాడు, వాడెవడో వీడెవడో బాగోదు అట్లా. మానవతరాయన్నకు ఒక విద్యార్థి నాయకుడివి నువ్వు, వాడెవడో ఆడెవడో గుడ్ల మీద ఈకలు వీక్తున్నారు అంటున్నాడు ఇంటర్వ్యూలో. మేము ఈకలు వీక్తున్నామా? నువ్వు చెప్పాలా, ఏం చెప్పాలా అందెశ్రీ, నీ మాటలు వెనక్కి తీసుకోవాలా, నువ్వు మాట్లాడిన పద్ధతి కరెక్ట్ కాదు.
అవును, ఇప్పుడు మానవత్రాయన కూడా నాకు న్యాయం చేయలేదని చెప్పి నా బీఆర్ఎస్కి పోయాడు.
brs పోయిండు కదా, మరి
మరి మీకు న్యాయం జరుగుతలేదు మీరు అడగడం లేదు,
మేము అడగడంలో తప్పేమున్నది? మరి మహా మాకు న్యాయం చేయమని అడగడంలో నేను ముఖ్యమంత్రికి అడుగుతా, కానీ నా ఉద్దేశం ఏంటంటే అసలు ఇక్కడ కళాకారులే లేరు, సంగీతం ఎవడున్నాడు ఒక్కడు పేరు చెప్పుర్రు అంటే, ఎవడున్నాడు ఒక్కడు పేరు చెప్పుర్రు అంటే vishnu kishore అనేటోడు పాటలు చేసిండు కదా నీ పాటలు, మరి ఎట్లొచ్చింది ఏ పాటలు?
అది వేరు. కాదు మరి తెలంగాణ ఎట్లా వచ్చింది? తెలంగాణ ఎట్లా వచ్చింది?
కేసీఆర్ నన్ను ఎందుకు పిలిచిండు భోజనానికి?
అదే మరి అమెరికాకి వెళ్ళి తెచ్చి కొట్టించుకురా.
మరి ఏంది మరి అప్పుడు అనలేవు నువ్వు. అప్పుడు ఇప్పుడు కే ఇప్పుడు అందెశ్రీ అన్న ఏం చేయాలా, అప్పుడు ఏం చేయాలా? అరే భయ్ వీళ్ళంతా మ్యూజిక్ డైరెక్టర్లు కాదురా భయ్, క్యాసెట్లు చేసుకొని బతికేటోళ్ళమాట మేము. అంత దారుణంగా మాట్లాడి తెలుసా, మేము క్యాసెట్లు చేసుకొని బతికేటోళ్ళమాట. మాకు తెలంగాణ ఉద్యమం చేస్తే, తెలంగాణ వస్తే, సినిమాలు వస్తే మేము పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లం అనుకున్నాం. వాళ్ళు మాకు మ్యూజిక్ ఇయ్యలే. నాకు రామనాయుడు గారు పిలిచి నీది ఏ జిల్లా అని చెప్పేసి నిజామాబాద్ జిల్లా అంటే నాకు సినిమా ఇవ్వలే రామనాయుడు గారు. ఇవన్నీ చెబితే వీళ్ళకేమో కోపాలు వస్తాయి, మళ్ళీ ఆంధ్రోళ్ళతో కోపం.
ఓకే, కాదు మీరు అయినా తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ కోసమే ఎక్కువ కొట్టడాలి కదా, అది పెద్ద ఇష్యూ.
రెగ్యులర్గా కొట్లాడుతున్నా నేను. ఎన్నిసార్లు చెప్పిన మాస్టరు మన దాంట్లో ఏం చెప్పినా, నేను ఏం చెప్పినా, ఏది అన్ని టీములు ఉన్నాయి ఏర్పాటు చేసినా ఆ దుర్మార్గుడు కేసీఆర్ అనేటోడు అనేటోడు మమ్మల్ని రానివ్వలేదు.
మీరు ఒక టీం ఏర్పాటు చేయాలి కదా, ఒక టీము, ఒక ఒక సంస్థ. నలిచేసిండా, నలిచి పడేసిండు.
నలిచిపడేయడము, రాని రానియకపోవడమే పెద్ద నలిచిపడేయడము.
ఇక అంతకన్నా ఎక్కువేముంటుంది చెప్పు నాకు.
అమ్మ
రానియలేదు, రానిస్తే మేము మా సమస్యలు చెప్పేది, అది పరిష్కారం అవుతుందా కాదా అనేది సెకండ్ ఆప్షన్ కదా.
రైట్. కానీ ఇప్పుడు డైరెక్టర్ ఇప్పుడు పాయింట్కి వద్దామని, ఇప్పుడు ఏంది మీ డిమాండ్స్?
మా డిమాండ్ అనేటటువంటిది ఖచ్చితంగా ఆ పాటను నువ్వు తర్వాత ఎవరితో చేసుకుంటావు తర్వాత ముచ్చట, అందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అందెశ్రీ అన్న, మొత్తం కళాకారుల లోకానికే.
అంత పెద్ద వ్యక్తి
అందులో మరి క్షమాపణ చెప్పాలి కదా. అంత పెద్ద వ్యక్తి ఎట్లా ఎట్లా చెప్తాడు చెప్పు నాకు, ఎట్లా అంటాడు మమ్మల్ని? అంటే మా జీవితాల్ని సర్వ సర్వనాశనం చేసి ఆయన కీర్తి కిరీటాలు తెచ్చుకోవడమా ఏమన్నట్లు దాని అర్థం చెప్పు మరి. అంటే మీరే చెప్పండి. ఆయన కీర్తి కిరీటాలేమో కీరవాణి గారు చెయ్యాలా, పెద్ద సింగర్ వాడాలా, ఆయన పెద్ద రచయితగా ఎస్టాబ్లిష్ అవ్వాలా. ఆయన పెద్ద రచయితనే కాదనము, అంటే రచయితలు లేరు ఇక్కడ. అంటే గోరెటెంకన్న రచయితగాడు, సుద్దాల అశోక్ తేజ రచయితగాడు, గూడంజయ్య రచయితగాడు, గద్దరన్న రచయితగాడు, నువ్వెవరు రచయితలు కారాయిగా
నన్ను రచయితల జోలికి పోలే.
అంటే పోయినట్లది. ఇక్కడ కళాకారులు ఇక్కడ ఎవడున్నాడు చెప్పు అన్నప్పుడు ఏమన్నట్లు ప్రతి ఒక్కరికి వస్తుంది అది.
కీరవాణితో కంపేర్ చేసిండు,
కీరవాణితోనే కాదు ఎవరితోనైనా. ఇప్పుడు కీరవాణి, ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, కీరవాణి గారు ఇది ఆయన తప్పనుకొని ఒప్పనుకొని నాకు ఈ రాష్ట్రంతో కూడా అవసరం లేదు వాస్తవానికి, నేను వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతా, వెళ్ళిపోయి వేరే రాష్ట్రంలో చేసుకుంటా. కీరవాణి గారు ఒక మాట నేను చెప్తా, ఇది నిజం. వాగు ఎండి పాయరు అనే పాట నేను చేశాను, పాడాను, పెద్ద హిట్ అయిపోయింది. దాన్ని అనుకోకుండా ఆయనకు నచ్చిందో లేదో ఏం కథనో తెలియదు, నారాయణమూర్తి గారు నన్ను అడగలేదు, గోరెటెంకన్నను అడిగిండొచ్చు, ఆయన్నే రాసిండు గోరెటెంకన్న. పొద్దువాలిపోయెనో ఆనారనానా అని ఒకటి అమ్మ మీదొట్టు సినిమాలో పాట చేసిండు.
ట్యూన్ తీసుకురా
కీరవాణి ట్యూన్ తీసుకున్నాడు, లిరిక్ మార్చేసిండ్రు, అమ్మ మీద ఒట్టులో పెట్టిండ్రు. మరి వాగు ఎండిపోయారని ఉన్నంత క్లిక్ అది కాలేదు. చిత్రగారు వాడిండ్రు, కీరవాణి గారు కీరవాణి గారు వాడిండ్రు, ఇద్దరు వాడినా అది క్లిక్ అవ్వలే. ఎందుకు క్లిక్ అవ్వలేదు? ఒక్కొక్కసారి కొన్ని ఉట్టిగా ఏదో డప్పు కొడితేనే క్లిక్ అవుతాయి. గద్దరన్న పాటలు డప్పు మీద ఎన్నో పాటలు హిట్టు పాటలు ఉన్నాయి. ట్రెండ్ మారింది కాబట్టి పొడుస్తున్న పొద్దు మీద పెద్ద సూపర్ డూపర్ హిట్టు అది. ఆ పాట ఒక చక్రి పాడి చక్రి చక్రి తమ్ముడు చక్రి చేసిండు కదా మ్యూజిక్, పొద్దు మీద చేసిండు కదా, పెద్ద హిట్టు కొట్టిండు కదా, మరి పెద్ద హిట్టు కదా, లేరు కదా.
పొడుస్తున్న పొద్దు చాలా పెద్ద తెలంగాణలో ఆ పాటకు డ్యాన్స్ చేయని వాళ్ళు ఎవరు లేరు.
ఇవన్నీ ఉన్నాయి. సరే ఆయనకు నచ్చింది నచ్చింది కీరవాణి గారితో చెయ్యని మనకు అభ్యంతరం లేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ కళాకారులందరినీ కూడా చంపి పారేసిండు. చంపే అటు కేసీఆర్ చంపేసే
ఇప్పుడు మీ అభ్యంతరము ఈ మీ అభ్యంతరమైన అన్న మాట్లాడిన మాటల మీద
అంతే కదా. నేను వేరేది ఏమనట్లేదు. ఆయన రచయితగా అంటలేడు. ఆయన ప్రతి ప్రతి చాలా పాటలు నేను ఫేర్ చేసిన, ఆయనకు రాయడానికి రాదంటే. ఆ తర్వాత వెన్నెల చేసింది, వాళ్ళ బిడ్డ చేసింది. నేను ఎక్కువ పాటలు చేసిన, ఫేర్ చేసుకుంటా నేనే చేసి రాసేవాడిని.
నోట్స్ రాసేదా?
నోరుతో చెప్తే నేను నేను రాసేవాడిని. ఆసు కవిత్వం చెప్పేవాడు కదా, ఆయనకు రాయరాదు కదా, రాస్తే తప్పులు తప్పులు రాస్తాడు. అవన్నీ కూడా నేను రాసినటువంటి సందర్భాలు. ఇవన్నీ అబద్ధాలు కావు. అబద్ధాలు అయితే టీవీ ముంగట అబద్ధం చెప్తాడా? చెప్పులతో చెప్పులతో కొడతారు జనం.
కాదు మరి ఇప్పుడు కొందరు కీరవాణిని పెట్టడానికి వ్యతిరేకిస్తారు కదా.
అంటే వాళ్ళు ఇవన్నీ మాట్లాడిన దానికి కోపం వచ్చేసింది వాళ్ళకు.
ఇప్పుడు అసలు ప్రాబ్లమే కాదు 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 అన్న, ఆయన మాట్లాడకన్నా ముందే premraj అన్న ఆయనకు ఫోన్ చేసిండు.
వాస్తవానికి ఆయన ఒక డప్పు. ఎస్,
premraj అన్న అడిగినప్పుడే ఈ మాటలు బయటకు వచ్చినాయి.
అవును
ఆ premraj అన్న కాల్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కీరవాణి గారి ప్లేస్లో తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకోవాలన్నా చాలామంది అను చాలామంది అనుకుంటున్నారు అని అక్కడే కదా డిస్కషన్ అయింది.
అవును బాగుంటుంది అన్నాడు. అవును అవును, డిస్కషన్ అయింది అక్కడనే. నేను గదే విన్నా, నేను గదే విని నేను అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నా.
ఇప్పుడు ఇప్పుడు
వాస్తవానికి కూడా వాస్తవానికి వాస్తవానికి కూడా మన రాష్ట్ర గీతం అనేటటువంటిది
ఇప్పుడు దీని మీద మీరు స్పష్టతనివ్వండి అన్న.
నేను హండ్రెడ్ పర్సెంట్ మన రాష్ట్ర గీతము మన రాష్ట్రానికి సంబంధించినటువంటి సంగీత ఎవరన్నా నన్ను పెట్టుకొని వేరేళ్ళని ఎవరిని పెట్టుకున్నా నాకు ఇస్తే నేను చేస్తా, వేరేళ్ళకి ఇస్తే వేరే నేనేమో అభ్యంతరం తెలప.
మీకు ఇస్తే చేస్తారా? నీకు కాన్ఫిడెంట్ ఉందా అంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకు లేదు?
మరి రాష్ట్ర గీతం కదా,
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఎందుకు ఏం ఎందుకు ఎవ్ అది నేను చెప్తున్నా కదా, ఎవరికి ఇచ్చినా నాకు అభ్యంతరం కూడా లేదు. నేను చెప్తున్నా అభ్యంతరం కూడా లేదు. కానీ ఏంటంటే ఇది చరిత్రలో ఉండేటటువంటిది. ఈ భూమి ఉన్నంత కాలము ఎవరున్నా లేకపోయినా ఉంటుంది. కానీ నిన్న ఒక మాట దేశపతి శ్రీనివాస్ అన్నాడు, ఏమనంటే మారా మా brs వచ్చిన తర్వాత మేము మార్చేస్తాంలే ఏమున్నది అని. అంటే ఎంత అహంకారమా అన్నాడు.
అంత మాట అన్నా
ఏమున్నది, టీజీ టీజీని టీఎస్ చేస్తాం, వాళ్ళు టీ టీఎస్ను టీజీ చేసారు కదా, ఇది కూడా రాష్ట్రగీతం ఉండొచ్చు ఉండకపోవచ్చు. మాకు andesri పాట అంటే గౌరవమే, andesri అంటే గౌరవమే, కానీ మేము వాళ్ళు మార్చితే మేము మారుస్తాం, ఏమున్నది అని అన్నాడు.
వాళ్ళు మరుస్తే మేము మరుస్తామంటే అసలు వాళ్ళు పాట పెడితే కదా మార్చడానికి.
వాళ్ళు వస్తే కదా, ఆ పెడితే కదా వాళ్ళు వస్తే కదా, brs పార్టీ వస్తే కదా అసలు.
ఇప్పుడు రారు కదా అది తర్వాత అన్న. ఇప్పుడు ఇక్కడ మార్చింది ఏం లేదు కదా. ఇప్పుడు వాళ్ళైతే పదేళ్ళలో ఏం పెట్టలే, సరే వీళ్ళు తీసుకొచ్చిర్రు.
అసలు అది ఆ వేణు శ్రీనివాస్ లాంటి వాళ్ళే ఈ దగాపడ్డ అంటే మొత్తం ఆంధ్రులకు అన్నీ ఇచ్చుకుంటూ వచ్చుకుంటా ప్రతిదీ కూడా ఏది ఏదన్నా ప్రాజెక్టులు కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా కాళేశ్వరం గీలేశ్వరం అంతా ఆంధ్రులకి ఇచ్చి ఆంధ్రులకే లక్షల ఎకరాలు భూములు ఇచ్చి అన్నీ ఇచ్చి ఆ రూట్ నేర్పిందే వాళ్ళు.
ఏంది? అవును, కాళేశ్వరం కూడా ఆంధ్రోళ్ళకి ఇచ్చిర్రు అనేది ఇప్పుడు మళ్ళీ
ఫస్ట్ దొంగలు వాళ్ళే
అమరవీరుల స్తూపం కూడా ఆంధ్ర కాంట్రాక్టర్లకి ఇచ్చిరంటారు.
అందరూ మొత్తం అన్ని ప్రతీది కూడా వాళ్ళు. అసలు కేసీఆరే
ఈ సచివాలయం కట్టింది ఎవరు?
అన్ మొత్తం ఆయన్నే కదా. నేనేమంటున్నా ఇవాళ ఒక చూసిన అన్నీ ఏ టు జెడ్ ఆంధ్ర కాంట్రాక్టర్లే, అసలు ఎవ్వడు లేడు తెలంగాణోడు.
సచివాలయం కూడా ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇచ్చిన.
అందుకే కదా ఇది అంత కథ జరిగేది. ఇప్పుడు ఫస్ట్ నాగలి ఎట్లా పోతుందో రెండో నాగలి కూడా అట్లనే పోతుంది. మనకు మన వ్యవసాయంలో చూస్తాం కదా, ఫస్ట్ నాగలి అంటే ఎడ్లు నాగలి కట్టి ఆ నాగలి ఎట్లెట్లా పోతుందో ఆ ఎడ్డు ఎట్లా ఎట్లా పోతుందో వెనక నాగలి కూడా అట్లనే పోతుంది.
రైట్.
గట్లనే ఆయన నేర్పిండు, వీళ్ళు నేర్చుకుంటున్నారు. ఇక ఏమంటాను చెప్పు, అది revanth అన్నకు కూడా ఉండాలి కదా. revanth అన్న తప్పించుకున్నాడు నిన్న ప్రెస్ మీట్లో, నాకు అసలు ఏం తెలియదు, కీరవాణి గారిని ఆయన్నే తీసుకొచ్చిండు. మరి మనం ఫోటోలు చూసినాం, కీరవాణితో చర్చించిన చూసినాం, ఆయనతోని విన్నది చూసినాం, ఆయన స్టూడియోకి పోయినా ఇన్వాల్వ్ అయ్యిండు, సపర్లు కొట్టిండు, అన్ని వీడియోలు చూసినాం మనం.
చాలా ఇన్వాల్వ్ అయ్యిండు, చప్పట్లు కొట్టిండు, ఇట్లా ఇట్లా కొడుతున్నాడు.
అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు తప్పించుకోవడం అంటే అసలు andesri కీర్తిని కాంగ్రెస్ వాళ్ళు ఖతం చేస్తున్నారా, లేకుంటే అందెశ్రీయే కాంగ్రెస్ వాళ్ళ కీర్తిని ఖతం చేయడానికి పట్టుకున్నాడా?
కాదు, ఇప్పుడు మీకు revanth రెడ్డి మ్యూజిక్ డైరెక్టర్లకు, తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్లకు ఫోన్ చేసి మీదేం మీటింగ్ పెట్టలే అంటే కమిటీ లాగా, అంటే మేమే మేము ఇట్లా అనుకుంటున్నాం కీరవాణి గారిని, మరి
ఏమీ చేయలేదు మాస్టర్, అసలు ఇప్పటిదాకా పిలవలేదు ఎవరిని, కేవలము ఎవరిని పిలవలేదు, ఎవరికి చెప్పలేదు, వాళ్ళ నిర్ణయం వాళ్ళు. ఆయన ఏమంటాడు, అందెశ్రీ గారికి అప్పచెప్పినాము, అందెశ్రీ గారు ఎవరిని నిర్ణయం చేసుకొని పెట్టుకుంటే వాళ్ళను మేము ఓకే అనుకున్నాం, కానీ ఇదంతా వస్తుందని అనుకోలేదు అన్నట్టు మాట్లాడిండు నిన్న. అదేవిధంగా అద్దంకి దయాకర్ అన్న కూడా తప్పించుకున్నాడు, నేను తీసుకొని పరిచయం చేసినాక తప్ప నేను ఆయనను పెట్టుకోమని చెప్పేసి అనలేదనేది ఆయన మాట్లాడిండు.
ఏమంటున్నాం
ఇక ఈయన నేను నాకు ఎవరైతే నాకు సమకాలికులు ఉంటారో, నాకు ఎవరైతే అది ఉంటారో వాళ్ళని నేను పెట్టుకున్నా అనేటటువంటిది ఈయన మాట్లాడుతున్న వెర్షన్. అవన్నీ మా బాగానే ఉన్న వెర్షన్లు. అసలు వెర్షన్ ఏంటంటే అసలు ఇక్కడ కళాకారులు లేరు, మొత్తం అసలు ఈ రాష్ట్రం పనికే రాదు, కళాకారులు లేరు అనేటటువంటి అనేసరికి డైవర్ట్ అయిపోయింది, అదంతా ఉల్టపల్ట అయిపోయింది.
ఇప్పుడు ఇది డైవర్ట్ అయిపోయిందంటరా.
కళాకారులందరూ కూడా పాటలు చేస్తున్నారు, ఎంతో యాక్టింగ్ చేస్తున్నారు, అద్భుతంగా సృష్టిస్తున్నారు, అసలు సినిమా కన్నా అద్భుతంగా చేస్తున్నారు.
ఇప్పుడు మీ బాధ ఇప్పుడు నాకు తెలిసి కీరవానికి ఇచ్చిన దానికంటే కూడా అన్న మాట్లాడిన దాని మీద మీరు
చాలా నాకైతే అన్న మాట్లాడిన దాని మీదనే అభ్యంతరం తప్ప నాకు అసలు ఆ పాట ఎటు పోయినా నాకేంది, ఏమైతే నాకేంది, ఎలా ఎలా
ఇప్పుడు కీరవానికి ఇచ్చినా మీరు మళ్ళీ ఇన్వాల్వ్ గారు. మీరు అట్లా అంటారు అన్న, మీరు ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టరు, ఉద్యమకారులు, మరి పబ్లిక్లో తిరుగుతారు, మీరు ఎట్లా అట్లా సింపుల్గా నాకేం సంబంధం అంటారు?
అవును. మరి అంటే ఇప్పుడు ఏం మరి ఏమంటాను చెప్పు. ఆయన ఏమంటాడు, నా అంత మునగాడే లేడు, నా అంత తీస్మార్గం లేడు, అసలు నా అంత రచయితనే లేడు.
ఏదో ఒక లైన్ ఇప్పుడు కాదన్న, ఇప్పుడు మీరు కూడా revanth రెడ్డి మాట్లాడినట్టే మాట్లాడుతారు, ఈ వ్యవహారంతో నాకు సంబంధం లేదు.
మరి ఇప్పుడు ఏం చేయాలా? మరి ఇప్పుడు ఏమంటావు? ఆయన
ఇప్పుడు revanth రెడ్డి అయినా మీరైనా, నేను అడుగుతున్నాను సూటిగా మా పిఎంఆర్ టీవీ ఛానల్ నుంచి, మీ అభిప్రాయం అంటే ఒకటి ఉంటుంది కదా.
వంద శాతము
నేను ఏమంటున్నా అంటే మీరు revanth రెడ్డికైనా అడుగుతున్నా, మీకైనా అడుగుతున్నా, కీరవాణి గారి సంగీతాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా?
ఎస్ నేనైతే యాక్సెప్ట్ చేస్తలేను. ఎందుకోసం యాక్సెప్ట్ చేస్తలేనంటే ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ఎవరికో ఒకళ్ళకి ఇచ్చి చేయిస్తే చరిత్రలో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే కీ కీరవాణి గారి పేరే మొత్తం ఈ చరిత్ర ఉంటుంది. అది అంతకన్నా ఏంది, తెలంగాణను ఇదే revanth అన్న నా మాటిని దయచేసి ఆంధ్రాను తెలంగాణను కలిపేసేయు, కథమైపోతుంది. కలిపితే ఇవన్నీ లొల్లీలు ఉండవు. నా మాటిని revanth అన్న దయచేసి నీకు మొక్కుతున్నా, దండం పెడుతున్నా.
మరి ఈయన కలిపితే ఎవడు కలుపుకోవాలి? ఈయనకు అంత రైట్స్ లేవు కదా
కల్ ఎందుకు రైట్స్ లేవు? ఒక పాటను ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ని యాక్సెప్ట్ చేసినప్పుడు మరి ఆ ఆంధ్రోళ్ళు తెలంగాణ కలవడానికి యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకు యాక్సెప్ట్ చేయరు?
అన్న. కళాకారులకు ప్రాంతాలతోని, మతాలతోని, కులాలతోని సంబంధం ఉంటుంది అన్న. కళాకారులకు కులం ఉండదు అంటారు కదా,
ఉండదు కదా. ఉండకపోతే మరి ఉండకపోతే మరి సినిమాలు మనం ఎందుకు అత్తలేవు?
ప్రాంతం ఉండదు అంటారు కదా.
మన వాళ్ళని ఎందుకు పెట్టుకుంటలేరు? నన్ను హీరోగా పెట్టుకోమను, మరి నన్ను హీరోగా పెట్టుకోమను. మన దిల్ రాజు గారిని నన్ను హీరోగా పెట్టి, నాకు కోరిక ఉన్నది, నన్ను హీరోగా పెట్టి సినిమా చేయమను. మార్కెట్ ఉందా అంటారు.
మార్కెట్ ఉందంటారు. నేను ఫేమ్ అయిన తర్వాత అప్పుడు అంటే సేమ్ అట్లా ఫేమ్ ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆల్రెడీ
వస్తారు. అవునన్నా, మీరు దిల్ రాజుని అడిగే బదులు revanth రెడ్డిని అడగవచ్చు కదా. ఒక వెయ్యి కోట్ల బడ్జెట్ మీకు పెట్టమను కదన్నా.
నేను అదే నేను ఆల్రెడీ లెటర్లు నేను నేను లెటర్లు పెట్టిన కేసు అంతే కదా.
వాడిని వీడిని అడుక్కునేదేందన్నా? థియేటర్లు మనవి, జాగాలు మనవి, ఆడియన్స్ మనోళ్ళు
మనకు సిక్స్టీ పర్సెంట్ నల్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకు రెవెన్యూ కోసం, గవర్నమెంట్ రెవెన్యూ కోసము సెవెంటీ పర్సెంట్ తెలంగాణకు సినిమాలకు ప్రయారిటీ ఇచ్చి థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వర్రి. ఏమవుతుంది? థియేటర్లు సపరేట్గా తెలంగాణ సినిమాల కోసం కేటాయించమని చెప్పండి. అదంతా చాత కాదు వీళ్ళకు. అంటే నేను అన్నా కదా, అందుకే నాగలు ఎటు పోతే అటు పోతున్నది. ఆ కేసీఆర్ అనేటటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎట్టెట్లా పోయిండో చంద్రశేఖరరావు గారు, అట్లనే ఈయన పోతున్నట్టు అనిపిస్తున్నది నాకు.
కాదు. మరి ఆ సావు నోట్లో తలకాయ పెట్టిన అని చెప్పుకునేటోడు ఇప్పటిదాకా స్పందిస్తలేడేంది ఇది దీని మీద?
స్పందిస్తూనే ఉన్నారు వాళ్ళు, వేరేళ్ళతో స్పందించి చేస్తున్నాడు.
ఆయన నోరు ఉంది కదా.
నోరు కాదు, ఆయన తప్పు చేసిండు కదా, ఆల్రెడీ రూట్ ఇచ్చిండు కదా. నేను ఏదైతే చేసిండో నువ్వు అదే ఎత్తున్నావు, శబాష్ andesri అనుకుంటున్నాడు. గట్లా నువ్వు చేసిందే నేను చేస్తున్నా, ఇద్దరు ఒకటే.
కానీ ఇప్పుడు ఈయన దేశపతిని కానీ రసమయికి కానీ ఒక లైన్ ఇచ్చి ఇలా పంపిండు కదా, కానీ డైరెక్ట్ వస్తలేడు.
అదే ఇద్దరికి లైన్ ఇచ్చిండు, వాళ్ళు డైరెక్ట్ వస్తలేడు, వాళ్ళ వాళ్ళు మాట్లాడతలేరు,
ఉన్నాడా ఈ రాష్ట్రంలోనే?
ఉన్నాడో పీకిండో తెలుస్తలేదు, ఎటు పోయిండో తెలుస్తలేదు.
ఉన్నాడా ఏదైనా వేరే దేశం పోయినా కేసీఆర్? వీడు రామారావు రామారావు కోటు కోడు కోడు వాడు పెద్ద పెద్ద డైలాగులు కొడతాడు.
కేటీఆర్ కూడా కేటీఆర్ కూడా తెలియదు. ఓ డైలాగులు కొట్టినప్పుడల్లా కొడతారు అంతే, అప్పుడే వస్తారు డైలాగులు కొట్టేస్తారు పోతారు.
వాని డైలాగులు కొడితే అధికార స్వరాలు అధికార స్వరాలు కాదు ధిక్కార స్వరాలు కావాలన్నాడు.
ఇప్పుడు వాళ్ళది
నేనేమంటున్నానంటే ఈ ధిక్కార స్వరం అనేటోడు ఇప్పుడు దీని మీద స్టాండ్ చెప్పు.
అంటే ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైలుకి పోయే పరిస్థితి ఉన్నది కాబట్టి మాట్లాడతలేరు.
ఈ ఆరడుగుల బుల్లెట్ కూడా ఇప్పటిదాకా నోరు తెప్పలే.
నాకేమనిపిస్తుందంటే రెండో తారీఖు తర్వాత నోరిప్పుతారు. రెండో తారీఖు ఒకవేళ రాష్ట్ర గీతం రిలీజ్ అవుతే అప్పుడు నోరిప్పుతారు, అప్పటిదాకా ఇప్పరు.
అప్పటిదాకా ఇప్పరా?
మీరు కానివ్వండి అంటే revanth రెడ్డికి మచ్చ తీసుకొచ్చే విధంగా దాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారని నేను అనిపి నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు కసరత్తు చేస్తుంటారటవా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, వంద శాతం. నా మాట నిజం, నిజం చెప్తున్నాను. అంటే చాలా పొరపాట్లు చేసుకుంటూ ఒకళ్ళకొకళ్ళు మొన్నటిదాకానేమో గోరెటెంకన్న చంపుకుంటూ వచ్చే అక్కడ ఉండి కళాకారులను ఎవరికి అవకాశాలు ఇవ్వకుండా, ఇప్పుడేమో andesri అన్న ఇట్లా చేయబట్టే ఎట్లా చెప్పు, పొరపాటు కదా ఎవరైనా, అది దాన్ని తప్పు తప్పే అనాలి.
రైట్, ఓకే,
కానీ ఒప్పంటేనంటే నేను నా అంత మూర్ఖుడు లేడు కదా, నేను ఎందుకు ఇక మ్యూజిక్ డైరెక్టర్ని ఎందుకు, నేను సపడాక ఊరెళ్ళిపోతే అయిపోతుంది కదా, కూలి పని చేసుకుంటే అయిపోతుంది కదా. సంగీత దర్శకుడు కావాలని ఎన్ని రోజులు తపన పడితే ఆరు వేల పాటలు చేసిన నేను.
రైట్.
సరే నేను వనికి రాకపోవచ్చు నీకు, ఓన్లీ నేను క్యాసెట్లు చేసుకునే బతనొచ్చు, మంచి మ్యూజిక్ ఆయనకు కూడా ఇవ్వచ్చు బ్రహ్మాండంగా.
వందే మాతరం శ్రీనివాస్ అన్న కూడా మంచి మ్యూజిక్ ఇస్తాడు కదా.
ఒసేరాములమ్మ పాటలు చేయలేడా, పెద్ద హిట్టు కొట్టలేదా, ఆయనకు కూడా మంచి పేరు రాలేదా? ఇయ్యో ఇప్పుడు చెయ్యాలనుకుంటే ఇప్పుడు చెప్పన్నా, వడ్డించేటోడు మనోడు ఉంటే బొక్కలకు కొదువు ఎందుకు, కొదువు ఉంటుందా? వడ్డించేటోడు మనోడు మనస్ఫూర్తిగా మనోడే చేయాలా ఈ రాష్ట్రంలో ఈ పాట ఖచ్చితంగా. ఈ రాష్ట్ర గీతాన్ని వేరోడు కప్పయపడం ఎందుకు, మనం అసలు కొట్లాడింది ఎందుకు ఆయన? అసలు andesri అన్న ఒక మాట, andesri అన్న దేనికోసం కొట్లాడింది చెప్పు?
ఆ పాట పాడను కొంచెం గుర్తుందా?
ఏది? జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
జై జై
అంటే యావత్తు మేము ఎన్నో గవర్నమెంట్ స్కూళ్ళకు పోయినాం అందెశ్రీ నేను. ఆ ప్రతి స్కూల్లో పాడితే మేము ఆనందపడ్డాం. మా ముంగట పాడుతుంటే పిల్లలు, మేము గెస్ట్గా పోయినటువంటి సందర్భాలు ఎన్నో సందర్భాలు ఉన్నాయి, ఎంతో ఆనందపడ్డటువంటి సందర్భాలు. నేనే వందల సార్లు ఆనందపడ్డా. మొన్న క్యూ న్యూస్లో నేను లాస్ట్ జూన్ సెకండ్ నాడు నేను క్యూ న్యూస్ పోతే ఆయననే ఇంకా నన్ను ఆయననే నన్ను ఒక్క మాట ఆయననే నన్ను ఏమన్నాడు, ఆ పిల్లగాడితో మాట్లాడే సమయం కాదని చెప్పేసి అన్న నేను క్షమించిన ఆయనను, ఎందుకంటే అంత ధిక్కార స్వరంతో అన్నాడు.
రైట్.
ఆ తర్వాత మాట్లాడి తర్వాత ముచ్చట ఆ జయ జయ హే తెలంగాణ కోసం నేను మాట్లాడినా.
ఇంకొకటి నాకు
ఆయన అన్నాడు మొన్న ఏదైనా దాంట్లో అన్నాడు, నా ఆ వీడియోలో అంటాడు జయ జయ హే తెలంగాణ కోసం ఎవడయ్యా మాట్లాడింది అన్నాడు. నేను మాట్లాడినా, వీడియోలు ఉన్నాయి, చాలామంది మాట్లాడిర్రు, ఈయన ఇనలేడు, ఈయన ఇనలేడు కాబట్టి తప్ప అట్లా అట్లాంటి మాటలు అనొద్దు మాస్టరు, అలాంటి మాటలు వర్డ్స్ అనొద్దు.
చాలామంది చాలామంది సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడారు మాట్లాడు మాట్లాడిరు.
ఆ అహంకారం ఉన్నది అనేటటువంటిది మొత్తం యావత్తు ప్రపంచానికి తెలిసిపోయింది.
ఇంకొకటి అన్న, ఇప్పుడు జనగణ మన ఉంది, దానికి మ్యూజిక్ కూడా లేదు కదా, మరి ఇట్లనే అన్న గొంతుతోనే ఇచ్చేసి అధికారికంగా ప్రకటిస్తే అయిపోతుంది.
అవును, లేదు అదే అంటుంది కదా. మీకు మీకు మొన్న రెహమాన్కు పైసలు ఇచ్చి ఒక బతుకమ్మ పాట పది కోట్లు పెట్టి చేసిర్రు. పది కోట్లు పెట్టి చేసిన అటర్ ఫ్లాప్ అయింది. మరి రెహమాన్ కదా.
అంటే కే revanth వచ్చినప్పుడా,
లేదు లేదు, brs పార్టీ ఉన్నప్పుడే బతుకమ్మ పాట కేసీఆర్ వాళ్ళే చేసిర్రు, వాళ్ళే చేసిర్రు, వాళ్ళంతా కూడా నో నేర్పారు
కేసీఆర్ ఉన్నప్పుడు? మరి అప్పుడు రెహమాన్ వచ్చినప్పుడు ఈ దేశపతి రసమ ఏడ ఉన్నారు మరి?
వాళ్ళు ఆల్రెడీ. వాళ్ళు అదే చెప్తున్నా కదా, తప్పులెన్నో వారు తన తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినుర వేమ. తప్పులు వాళ్ళ విపరీతం పెట్టుకొని ఇప్పుడు అనా మాత్రం కొంచెం వచ్చింది.
ఆ రోజు నోరు తెరవలేరు వీళ్ళు, ఆ నోరు తెరవలే.
ఆయన కూడా మాకు కూడా ఆయన కూడా నేనన్నట్లే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం మేము గా కళాకారులకు తిట్టుడు అంటే. మరి కళాకారులకు మోసం జరిగినప్పుడు నువ్వేం చేసినావురా బాబు?
నువ్వు ఇప్పుడు brs వాళ్ళు కూడా ఏమంటారు తెలుసా, నేను అందరి విన్నా, వింటే వాళ్ళు కీరవాణి గారిని వ్యతిరేకిస్తలే, కేవలం అందెశ్రీ అన్న మాటలే వ్యతిరేకిస్తారు.
నేను ఒకటి చెప్పనా, తెలంగ రసమై బాలకిషన్కు రైట్స్ ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఐదు వందల మంది కళాకారులకు ఉద్యోగాలు ఇప్పించిండు, కిందనో మీదనో వాడి సచ్చో బతికో ఏమో తిట్టు తినో ఏదో చేసిండు. అసలు దేశపతికి రైట్స్ లేవు, మన ఏపూరి సోమన్నకు లేవు రైట్స్ లేవు, అనడానికి లేవు. ఎందుకు లేవు అంటే ఏ కళాకారుడికి మీరు ఉద్యోగాల కోసం ఫైట్ చేసిర్రు, ఏ కళాకారుల కోసం అన్నారు?
రైట్.
మొన్ననే నువ్వు మన ఏది కేసీఆర్ మీద వ్యతిరేకంగా పాట పాడితే మళ్ళీ పోయి అందులో ఉంటివి. మళ్ళా అసలు కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి ప్రయత్నం చేసిన వాళ్ళంతా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ రివర్స్గా మాట్లాడుతూ ఉన్నారు.
రైట్.
వాళ్ళ మాటలు ఎవరింటారు మాస్టరు? కానీ ఏదేమైనప్పటికీ దయచేసి ఫైనల్గా అందెశ్రీ అన్న, నిజంగా నా బ్రదర్గా నేను ఇలా దుఃఖపడ్డా, నువ్వు ఆ మాటల్ని వెనక్కి తీసుకో.
ఫైనల్గా ఏం చెప్తారు? వెనక్కి తీసుకోండి.
వెనక్కి తీసుకున్న తర్వాత ఈ రాష్ట్ర గీతాన్ని రాష్ట్రం వాళ్ళతోనే చేయించి దాన్ని ఆవిష్కరింపజేసుకో, బాగుంటుంది, చరిత్రలో ఉంటావు. లేకుంటే చరిత్రహీనుడిగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి వస్తే నేను ఫస్ట్ బాధపడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. నీ జర్నీ నీ జర్నీ నీది చాలా పేదరికమైనటువంటి జర్నీ. తిండి లేక, తిప్పాలు లేక, ఆకలికి ఒక ఒక ఐదు రూపాయలు లేక నీవు ఇంటికి నడుచుకుంటూ పోయినటువంటి చరిత్రను నేను చూసినోడిని.
ఓకే
బస్సుకు డబ్బులు లేక నీ ఇంటికి నడుచుకుంటూ పోయినటువంటి చరిత్ర నేను చూసినోడిని. కాబట్టి నువ్వు అలాంటి మాటలు మాట్లాడినావు, అది ఖచ్చితంగా నువ్వు తప్పైన క్షమాపణ చెప్పు. నంబర్ వన్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరితోనన్నా చేయి చేపియు, లేకపోతే నువ్వే సంగీతం వేసుకో, నాదేం పోతున్నది అని నేను PMR TV ద్వారా చెప్తా ఉన్నా master.
రైట్ ఓకే
Thank you, thank you very much.
okay.